మీసం ఇది ఆంధ్రుడి రోషం రమ్మని పీలుస్తోంది తెలుగు దేశం నీలాకాశం నీ కదిశేషం నిప్పులపై నడిపించరా నీ ఆవేశం పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం దారులకే నేర్పరా దాచిన యుద్ధం కట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు మహానాడు ఇది మహానాడు గర్వంగా పిలిచిందిర వెళ్ళనాడు అతి పరమీసౌ అతి పాతి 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 పరమీసౌ ఇది ఆంధ్రుడి రోషం ఆరమ్మని పిలుస్తోంది తెలుగుదేశం నువ్వు హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు నందమూరి ఆవేశం నువ్వు చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు ఏ త్యాగం పాడే రాగం నువ్వు దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు స్వార్థం లేని యుద్ధం నువ్వు నువ్వు పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే ఇల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే తిరుగులేని తెలుగుదళం నువ్వేలే అని తిప్ప రమీసము తిప్ప తిప్ప తిప్ప